అనంతపురం జిల్లా కొర్రపాడులోని అంబేడ్కర్ గురుకులంలో వేడి పాల గిన్నెలో పడి చిన్నారి మృతి చెందిన ఘటన ఆలస్యంగా వెలుగుచూసింది. గురుకుల పాఠశాల సెక్యూరిటీ గార్డు కృష్ణవేణి కుమార్తె అక్షిత ఆడుకుంటూ వంటగదిలోకి వెళ్లింది. ప్రమాదవశాత్తు ఆరబెట్టిన పాల గిన్నెలో పడింది. కుమార్తె కేకలు విన్న తల్లి వెంటనే చిన్నారిని రక్షించి అనంతపురం జీజీహెచ్కు తీసుకెళ్లింది. తర్వాత కర్నూలులోని ఓ ప్రైవేటు ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ ప్రాణాలు కోల్పోయింది. విషయం తెలుసుకున్న ఎమ్మెల్యే బండారు శ్రావణి విధుల్లో నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని అధికారుల్ని ఆదేశించారు.
ఉదయం ఇరవయో తారీఖున శనివారం ఉదయం ఆరు గంటలకి పిల్లలకి టిఫిన్తో పాటు బ్రేక్ఫాస్ట్తో మిల్క్ ఇవ్వడం జరుగుతుంది. ఆ మిల్క్ ఇవ్వడే దీంతో వంట వాళ్ళు పాలు కాచి పక్కన సర్వింగ్ టేబుల్ దగ్గర పెట్టినారు. సెక్యూరిటీ గార్డు కృష్ణవేణి వాళ్ళ పాప వన్ అండ్ హాఫ్ ఇయర్ పాపతో కిచెన్లోకి వెళ్ళడం జరిగింది. ఆ పాపని బయట కిచెన్ బయట వదిలిపెట్టి టీ తాగడానికి లోపలికి వెళ్ళింది. పాప బయట ఉన్న పాప పిల్లి ఒకటి రావడంతో పిల్లితో పాటు లోపలికి కిచెన్ డైనింగ్ హాల్లోకి రావడం జరిగింది. అక్కడ కిచెన్ లోపలికి వెళ్ళే దారిలో పాలు పెట్టడం వల్ల ఈ పాల దగ్గరికి వెళ్ళి పిల్లి వెంటనే వెనక్కి వచ్చింది. పిల్లితో పాటు వెనక్కి ఈ అమ్మాయి వెనక్కి తిరగడంతో పాల దబర దగ్గరలోనే పిల్లి బ్యాక్ రావడము, ఈ అమ్మాయి కూడా వెనక్కి తిరగడంతో పాటు పక్కనే ఉన్న దబర్లో పడిపోవడం జరిగింది. అమ్మాయి ఏడవడంతో తల్లి వచ్చి వెంటనే అమ్మాయిని తీసేసి అక్కడి నుంచి డ్రెస్ తీసి హాస్పిటల్కి అనంతపూర్ జీజీహెచ్కి తీసుకెళ్ళడం జరిగింది. ఈ విషయం మాకు తెలిసి వెంటనే కర్నూలులో ఆకాష్ హాస్పిటల్ ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ చేశాము. ఇరవై తేదీ నుంచి అమ్మాయి మంగళవారం వరకు ఉండి మంగళవారం ఈవినింగ్ చనిపోవడం జరిగింది. ఇరవై నాలుగో తేదీ అమ్మాయిని తీసుకుని వచ్చి బరియలు తీసుకొని వచ్చి బరియలు చేయడం జరిగింది.